ఐ.పోలవరం మండల పరిధిలోని తిల్లకుప్ప గ్రామ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ కడియం వెంకటేశ్వరరావు గురువారం ప్రమాణ స్వీకారం చేశారు. సొసైటీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సహకార సంఘం నూతన అధ్యక్షులుగా కడియం వెంకటేశ్వరరావు, డైరెక్టర్లుగా లంకా రామ్మూర్తి, శీలం సత్యనారాయణ త్రిసభ్య కమిటీతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం పరిసర ప్రాంతాలకు చెందిన తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీ నాయకులు, గ్రామస్తులు, సహకార సంఘం సిబ్బంది నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన త్రిసభ్య కమిటీని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా చైర్మన్ కడియం వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ఆధ్వర్యంలో సహకార సంఘం అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తానని తనకు ఎన్నుకున్న గ్రామస్తులందరికీ, స్థానిక ప్రజాప్రతినిధులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే వివేకానంద, మండల ముఖ్య నాయకులు రాయపరెడ్డి నీలకంఠేశ్వరరావు, మదంశెట్టి పురుషోత్తం, గుత్తుల సాయి, సాగిరాజు సూరిబాబురాజు, కాకర్లపూడి రాజేష్, దాట్ల పృథ్వీ, సహకార సంఘం సీఈఓ చేకూరి వెంకటేశ్వరరాజు, డీసీసీబీ మేనేజర్ మనోహర్, స్థానిక సర్పంచ్ కడియం తమ్మయ్య, ఎంపీటీసీ ఉండు సత్యనారాయణ, మాజీ సర్పంచ్ శీలం గోవిందరావు, ఉద్దిసి నాగేశ్వరరావు, ఉండు వెంకటేశ్వరరావు, ఉండు నరసింహమూర్తి, సత్య శ్రీనివాసరావు, శీలం నాగరాజు, కర్నేడి నీలాద్రి, కూటమి పార్టీ నాయకులు, సహకార సంఘం సిబ్బంది, పలువురు గ్రామస్తులు పాల్గొన్నారు.
మనకి ప్రొక్యూర్మెంట్ అయిపోయినా కానీ అడిషనల్గా ప్రొక్యూర్మెంట్ చేసుకున్న ఆ కోట్లు ఒకేసారి రిలీజ్ చేసి రైతులందరూ కూడా క్లియర్ చేస్తాం. మరి ఇవాళ కొబ్బరికాయ రైతులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎప్పుడు లేనటువంటి రేటు ఇరవై రూపాయల పైసలు రేటు కూడా ఉంది. ఎందుకంటే సుపరిపాలన జరుగుతుంది. గత విధ్వంసకర పరిపాలన పోయి ప్రజలందరూ కూడా మీరందరూ కూడా నూట అరవై నాలుగు సీట్లతో కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో ఓట్లేశారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అనునిత్యం కష్టపడి ఈ గ్రామాలన్నీ కూడా మళ్ళీ అభివృద్ధిలోకి తీసుకురావాలి, అనేక అభివృద్ధి సంక్షేమ
వెళ్తారు
ఉండి అలా రైట్. అన్నదమ్ములు అనుబంధం.
మళ్ళీ అది తీయండి.
అదొక పుకాసాలు మీరు మీరు ఉండాలి.
చెల్లి అన్న చెల్లి ఒకసారి.
తీసుకోండి తీసుకోండి.
ఇలా చూడండి.
నేను నాకు సహకార సంఘం సర్ప అదే సర్పంచ్ ఇచ్చినందుకు నేను నన్ను నమ్ముకున్న ప్రజలకి నేను సాయం చేస్తాను. నాకు బుచ్చిబాబు గారు తనతో నేను బిల్లు కూడా కడతాను. బుచ్చిబాబు సహకారం నాకు ఉంటుంది ఎప్పుడు. బుచ్చిబాబు గారు ఆశీస్సులే అందించాలి.
ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు మూడు సంవత్సరాలు సంవత్సరానికి మూడు కోట్లు చొప్పున తొమ్మిది కోట్లు. ఇరవై మూడు మార్చి ముప్పై ఒకటికి పదిహేను కోట్ల ఇరవై మూడు లక్షలు అవుట్ స్టాండింగ్. విలేజ్ చిన్నదండి. కేసుగురుపాలకి కొంత లోన్లు ఇచ్చి మా సంఘమే చిన్న సంఘమైన పదిహేను కోట్ల ఇరవై మూడు లక్షలు ముప్పై ఏడు మార్చి ఇరవై మూడు కానీ ఇది సమ్మయ్య గారు దుమ్మిలి వెళ్ళినప్పుడు ఎనభై ఏడులో ఐదు ఐదు సంవత్సరాలు చేశారు. తర్వాత వెంకటేశ్వర పది మొత్తం ఈ పది సమ్మయ్య గారు పదిహేను సంవత్సరాలు ఈ సంఘాన్ని అధ్యక్షుడిగా ఉన్నారండి. వారి సహకారంతో, సంఘ సభ్యుల యొక్క సహకారంతో ఈ బడి మరి మేము వ్యాపారం చేస్తాం. ప్రజెంట్ ఈ మధ్య రెండు నెలల్లో.
ప్రమాణ స్వీకారం చేసుకోవటం, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నామినేటెడ్గా.